హనుమాన్ చాలీసా సప్తాహం కార్యక్రమాన్ని నిర్విరామంగా వారం రోజుల పాటు నిర్వహించడం ఎంతో సంతోషించదగ్గ విషయమని హనుమాన్ చాలీసా గురువు మండవ రాజగోపాలకృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పెదవేగి మండలం పెదకడిమి గ్రామంలో వేంచేస్తున్న రాధాకృష్ణ మందిరం నందు గ్రామానికి చెందిన మహిళా భక్తులతో పాటు ఇతర గ్రామాల నుండి వచ్చిన మహిళలు వారం రోజుల పాటు హనుమాన్ చాలీసా సప్తాహం కార్యక్రమాన్ని నిర్విరామంగా నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సంఘ సేవకురాలు కోనేరు అమరవాణి రాజగోపాలకృష్ణ దంపతులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కూచిపూడి కృష్ణకుమారి, దొడ్డపనేని కుమారి, చల్లగోళ్ల లక్ష్మి, డిఎం చౌదరి తదితరులు పాల్గొన్నారు.
పెదకడిమి గ్రామం అండి. పెదకడిమి గ్రామంలో శ్రీ రాధాకృష్ణ మందిరం. ఇక్కడ దాదాపుగా నేను చిన్నతనం నుంచి ఈ గుళ్ళో భజనలు చేయటం అలవాటు. ఇక్కడ రాధాకృష్ణ భజన సమాజం ఒక ఏర్పాటు చేసి ఆ సమాజం వారికి హనుమాన్ చాలీసా పారాయణ నేర్పించడం జరిగింది. దానికి చాలా ఊళ్ళలో ఉచితంగా ఓన్లీ ఛార్జీల వరకు తీసుకుని ఉచితంగా హనుమాన్ చాలీసాలు చాలా చేసామండి. ఆ సందర్భంగా
ఆయన ఆజ్ఞతో ఇక్కడ ఏడు ఏడు రోజులు కూడా కంటిన్యూస్ గా హనుమాన్ చాలీసా పారాయణం జరిగే పారాయణం జరిగింది. దీన్ని మా తమ్ మా సోదరుడు.